నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ Vilasagaram Ramesh. Tata Nexon X E full paint అవుతుంది బండి చూడుర్రి. పెయింట్ ఎట్లా చేస్తారో మొత్తం తీసేసి మొత్తం కంప్లీట్ తీసేసిర్రు. ఈ బానట్ వేరే వేరే బండి బానట్ దీనికి వేసిర్రు. ఇది గ్రే కలరు, ఇదేమో బ్లూ కలర్, ఢిల్లీ నెంబర్. దీన్ని కూడా ఫుల్ పెయింట్ ఏర్పడకుండా చేస్తారు ఇక్కడ ఢిల్లీలో బండ్లు. ఇక మనోళ్ళేమో నువ్వు ఇది చెప్పలేదు, అది చెప్పలేదు, నువ్వు తలిగిందని చెప్పలేదు, పెయింట్ అయిందని చెప్పలేదు అంటారు. టచ్అప్లు ఉన్నాయని మేము వీడియోలో కూడా క్లియర్గా చెప్తాం. సార్ బండికి టచ్అప్లు ఉన్నాయి, షోరూమ్ ట్రాక్ రీడింగ్ ఉంది, తొంభై వేలు తిరిగింది, సస్పెన్షన్ రిపేర్ ఉంటుందని కూడా చెప్తాం. ఇవాళ సార్ ఫోన్ చేసి నువ్వు లక్ష రూపాయలు సస్పెన్షన్కి అవుతున్నాయి, నువ్వు చెప్పలేదు కానబట్టి ఓ ఎక్సీవీ ఇప్పించింటి మొన్న. సస్పెన్షన్ అవుతుందంటే అమ్మేటోడు సస్పెన్షన్ చేసి అమ్ముతాడేంది? మనంగా తిరిగేది, మనం తిరిగితే మనం చేయించుకొని మనం తిరగాలి. సెకండ్ హ్యాండ్ బండే కొంటే మీ ఆ మాత్రం ఖర్చు పెట్టుకోకపోతే ఎట్లా? పది లక్షల కారు కొన్నప్పుడు. ఇగో ఇన్నోవా క్రిస్టా ఫుల్ పెయింట్ అవుతుంది బండి. ఏ క్రిస్టా ఏ కొంచెం మోడలే పతా నీ. ఓకే, ఇది ఇన్నోవా క్రిస్టా వర్క్ అవుతుంది, ఫుల్ పెయింట్, సిల్వర్ కలర్, ఏర్పడేది మొత్తం బండి. ఎర్టిగా పెట్రోల్, ఇవన్నీ పెయింటింగ్. ఇదంతా ఢిల్లీలో పెయింటింగ్ వేసే ఏరియా. చిన్న చిన్న టచ్అప్లు, ఇక్కడ బంపర్లు రిప్లేస్లు కామన్. ఎందుకంటే ఓ బంపర్ రిపేర్ అవుతుంది చూడు. ఏం రిపేర్ కాకుండా సెకండ్ హ్యాండ్ బండి దొరకడు చాలా కష్టం. ఏదో వందలో ఒక బండి దొరుకుద్ది. పెయింట్ కూడా ఇక్కడ మనకు అసలు ఏర్పడదు, ఇది పెయింట్ చేసిండా అనే లెక్క ఉంటుంది. అట్లా చేస్తారు పెయింట్ నీట్గా ఏర్పడకుండా. ఇది నేను మొన్న పెట్టిన బండి. ఇది మొన్న వచ్చినప్పుడు ఇక్కడ నేను వీడియో కూడా చేసిన దీన్ని. ఓకే గాడి ఏ క్రిస్టా, ఏ క్రిస్టా హో గయి. ఇది పంతొమ్మిది మోడల్. నేను మొన్న దీని వీడియో కూడా చేసిన. ఎల్లో బోర్డు వైట్ బోర్డు అవుతుంది అని చెప్పిన. ఇక లోపల ఇంటీరియర్ చూస్తే మీకు బల్బ్ వెలుగుద్ది. ఈ బండి ఇక అయిపోయింది చూడు. ఇక దీన్ని రేపు ఎల్లుండో రబ్బింగ్ చేసి చక్క చక్క మెరిపించి చూపెడతారు. టూ పాయింట్ ఫోర్ జీ స్టిక్కర్లు బిక్కర్లు అన్నీ పోయినాయి మొత్తం. ఈ బండి మన దగ్గర వైట్ బోర్డు చేసి అమ్మితే పదిహేడు పద్దెనిమిది లక్షలకు పోతుంది. ఇది ఢిల్లీలో పన్నెండు పన్నెండున్నరకు అమ్ముతారు, పంతొమ్మిది మోడల్. వీళ్ళు ఎటు పోయారు? ఇది స్టోరీ. ఈ మొత్తం అవే ఉన్నాయి, డెంటింగ్ పెయింటింగ్లే.
Bumper replace, Creta, Honda City. ఏం రిపేర్ ఉండద్దు అన్నప్పుడు సిల్ బండే కొనుక్కోవాలి. సెకండ్ హ్యాండ్ బండ్లలో ఖచ్చితంగా ఏదో ఒక రిపేర్ వెళ్తూనే ఉంటుంది. ఇవాళ ఒకసారి అడ్వాన్స్ సారీ ఓ పదిహేను ఇరవై రోజుల క్రితం డబ్బులు కొట్టిండు. ఒకటి హర్యానాలో ఒక బండి చూసిన, అయితే ఆడు ఫైనాన్స్ ప్రాబ్లంలు ఉండే. నేను ఆ బండి ఇప్పిస్తే అయిపో ఆయనకు, ఆడు ఎన్ఓసి ఇవ్వకపోవు, ఈయనకు లాభం జరగకపోవు. ఇంక ఇవాళ పొద్దుగాల ఫోన్ చేసి ఏమంటాడంటే, నువ్వు హిందూ ధర్మం, జై శ్రీరామ్, దేవుళ్ళు గివుళ్ళు అని మాట్లాడుతావు గిదేనా అన్నాడు. అంటే నేను ఏం చేసేది ఉండే అంటే, నీకు ఆ హర్యానా బండి నువ్వు చూసిన బండిని నేను నీకు తలగబెట్టి నా కమిషన్ నేను తీసుకొని పక్క జరిగితే నీకు పానం అయ్యమంటుండే. కానీ నేనేం చేసినా అంటే, నువ్వు పైసలు ఇచ్చినావు, నీ సొమ్ము నేను తిన్నా కాబట్టి, ధర్మంగా పని చేయాలి కాబట్టి, నేను జై శ్రీరామ్ అంటా కాబట్టి నిన్ను మోసం చేసుడు ఎందుకని పోయి ఆ బండోడు ప్రా ఫైనాన్స్ ప్రాబ్లంలో ఉన్నాడు, ఇది మనం కొనద్దు, మనకు వర్కౌట్ కాదని. భయ్యా
मिल जाएगा या की दिक्कत है? पाँच दिन हो गए साला ने गाड़ी खड़ी करके यार, कुछ नहीं करेगा।
అయ్యో ధర్మంగా ఆయన ఫైనాన్స్ ప్రాబ్లంలో ఉన్నాడు, ఆ బండి నువ్వు కొంటే నష్టపోతావు అని చెప్పిన. నువ్వు పైసలు మొత్తం ఇవ్వకున్నా నేను బండి లక్ష రూపాయలు జేబులోకి వెళ్ళి కలిపి తీసుకొచ్చి ఇచ్చిన, అది నేను చేసిన ధర్మం. నీకు బండి ఇచ్చేటప్పుడు కూడా సార్ సస్పెన్షన్ బుష్లు వీక్ ఉన్నాయి, అది మనకి హైవేల మీద ఏర్పడలే, నాగ్పూర్ దాటిన తర్వాత తెలిసింది. మీరు బండి రిపేర్ చేయించుకోవాలి సార్, దానికి ఖర్చు వస్తుంది, షోరూంలో పోకురి బాగా పైసలు అవుతాయని కూడా చెప్పిన. పొద్దుగాలనే ఫోన్ చేసి, ఇగో ఈ బండి నాకు వద్దు, పంపిస్తున్నా, బండి తీసుకొని నాకు పైసలు ఇయ్యి అంటుండు. నా షోరూమ్ అయింది, నువ్వు పైసలు ఇస్తే నేను బండి తెచ్చిచ్చిన. సెకండ్ హ్యాండ్ బండికి గ్యారంటీ ఉండదు, అందరు కంటైనర్లు ఎత్తుర్రు. నేను ఇచ్చిన బండి ఇంజన్ కూర్చుందా, గేర్ బాక్స్ ఫెయిల్ అయిందా గవి చెప్పు. సస్పెన్షన్ పోయిందంటే సస్పెన్షన్ కూడా రిపేర్ చేసుకోవా? లగ్గమే చేస్తాడు అయ్యగారు, మిగతా అన్ని మనమే చేసుకోవాలి. పెద్ద ఫోన్ చేసి ఒర్రే దొరుకుతాడు పొద్దుగాలనే. నేనేమో నువ్వు ఇచ్చిన ఎనిమిది లక్షల ఎనభై వేలు నేను పట్టుకోను, ఎనిమిది లక్షలే ఇచ్చినావు, ఆ పైసలు పట్టుకొని నేను పారిపోయినా. దీని గురించి నువ్వు హిందూ ధర్మం అంటావు, జై శ్రీరామ్ అంటావు, అనకపోతే ఏమనాలి మరి? వేరే మతం అని పేరు చెప్పాను నేను. నేను ఇంట్లో పుట్టినా కాబట్టి చెప్తున్నా. అరే నేను ఇంత నిజాయితీగా పని చేస్తున్నా, పైసలు ఇచ్చిన వాళ్ళందరికీ బండ్లు ఇస్తున్నా, చిన్న రిపేర్ వస్తేనే ఫోన్ చేసి నేను ఆడికి పిలిపిస్తా, నేను ఈడికి పిలిపిస్తా, మా తాత డిఎస్పి, మా మామ ఎస్పీ, నేనేం చేయాలి? కొత్త బండ్లు కొనుక్కోరి షోరూంలో పోయి.
వారంటీ గ్యారంటీ ఉంటుంది ఏంది పాత బండ్లకు? కొన్నదే రెండు వేల పంతొమ్మిది మోడలు, ఐదు సంవత్సరాల బండి. బండి రాంగా తీసుకురాగా టైర్లు ఖరాబ్ అయితే అది కూడా చెప్పిన, ఏ వచ్చినట్టుంది సార్ టైర్లు పోయినాయి అంటే కొత్త రెండు టైర్లు వేయించిన. బండి తీసుకొచ్చి జగిత్యాల డెలివరీ ఇచ్చిన. అందరు బండ్లు నాకంటే నా పది గంటల ముందు పోతే నేను నా ఫ్యామిలీ ఉందని మెల్లగా నడుపుకుంటా వచ్చిన. ఏం కృతజ్ఞత ఉంటుంది సార్ మీకు? అందుకే మొత్తానికే ముంచేటోడే కరెక్ట్. ఇప్పుడు నేను ఆడ నోయిడా మీరు ఇచ్చిన పైసలు తీసుకొని నేను పోయి అక్కడ ఎక్కడ మన గురుగాంలో ఆడు ఫైనాన్స్ ప్రాబ్లంలు ఉన్నాడుగా, ఇల్లు అమ్ముతుండు బండ్లు అమ్ముతుండు, ఆ బండి నీకు తలగ పెడితే నీకు పానం అంటుండే. అప్పుడు నువ్వు జీవితకాలం తిరుగుదు, వాడు లోన్ కట్టకపోవు, నీకు పేపర్లు ఇవ్వకపోవు. నేను నేను మోసం చేసిన అక్కడ కనబడుతాను నా హిందూ ధర్మం ఏందనేది. అట్లా ఉంటారు మనుషులు ఇవాళ రేపు. ఆడవాడు ఆ మధ్యలో నేను పోలీస్ డిపార్ట్మెంట్ ఆఫీసర్ను, నువ్వు బండి ఇచ్చినావు అది నీ షెడ్లో కొన్ని ఏళ్ళ దాన్ని అమ్మలేదట, ఆ బండి నాకు పంపినావు నేను ఎంక్వైరీ చేసిన అన్నాడు. పైసలన్నీ కొట్టింది ఢిల్లీకి, మా తమ్ముడు వచ్చి తీసుకొచ్చిండు బండి, ఆ వీడియో కూడా చూసిండు. నేను ఎంక్వైరీ చేసినా, నేను సర్కిల్ ఇన్స్పెక్టర్ను, నీ సంగతి చెప్తా బిడ్డ ఏమనుకుంటున్నావు అది ఇదని బండి పంపించిండు. ఇరవై రోజులు వాడుకొని మళ్ళీ ఆ బండి మేము అమ్మి పైసలు ఇచ్చినాం. ఇక కొద్దిగంత పై మీదకి ఏదైనా గవర్నమెంట్ సింబల్ రాగానే ఏవో భూమి మీదనే ఆగరు, ఇదేమో ఎల్లకాలం పోంగ మన ఎంబడత్తది అన్నట్టు. కొంచెమన్నా నిజాయితీ ఉండాలి. బండి కూడా అమ్మేదే సార్. ఇది మోడల్ వచ్చేసి దీనికోసమే వచ్చిన వాస్తవంగా. ఇటు చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయంటే seventeen seventeen Crysta Haryana number. ఇది అమ్మకానికి ఉంది, వాళ్ళకన్నా కావాలంటే ఎప్పుడు. రెండు వేల పదిహేడు ఇది సేమ్ మొన్న ఒకటి పది లక్షల యాభై వేలకు నంద్యాల వాళ్ళకి ఇచ్చిన, ఇది కూడా అదే రేటుకి వస్తుంది. Seven seater Haryana number, invoice వేరే బండి దొరుకుతుంది. Two point four G version, ఢిల్లీలో అమ్మకానికి ఉంది, రీడింగ్ గ్యారంటీ ఉండదు. ఎవరైనా ఏదైనా సెకండ్ హ్యాండ్ బండి కొనే ముందు మంచిగా క్లియర్గా ఆలోచించుకోరు. సెకండ్ హ్యాండ్ బండ్లకు అస్సలే గ్యారంటీ వారంటీ ఏముండవు. మళ్ళీ పైసలు ఇచ్చి బండి కొన్నాక నాలుగు రోజులకు మీరు ఇబ్బంది పడు, నన్ను ఇబ్బంది పట్టే పెట్టే పనులు చేయకు. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.